ఇది పాతికేళ్ల నాటి NTR గార్డెన్. ఈ గార్డెన్లో the oldest things, చాలా పాతవి. వీటిని రీప్లేస్ చేసి కొత్తవి కానీ పెడితే ఫిఫ్టీ రేట్స్ అంట. పెడితే నిజంగా ఎంత బాగా జనం వస్తారో దీన్ని కానీ మోడర్నైట్ చేస్తే కదా.
ఇంగో ఇది ఉంది.
అన్నీ ఓల్డెస్ట్ థింగ్స్ ఇవి. ఎంత ఓల్డ్గా ఉందో. కాకపోతే జనం ఏదో గార్డెన్ అంటే గార్డెన్ ఆడపోయి ఏదో ఇక్కడ ఏదైనా తీసుకొని ఆడ కూర్చొని ఆ కార్లో తింటున్నట్టు ఫీలింగ్ తినొచ్చు.
నా ఇది ఫ్రీయా?
ఫ్రీ కాదు అంటే కార్లో కూర్చోవడం ఫ్రీ, కానీ కొనుక్కోవడం మాత్రం కొనుక్కోవాలి.
అది
ఆ ఫీలింగ్ అనమాట, కార్ ఫీలింగ్.
అంబేద్కర్.
చాయ్ తీసుకో నాగి నాగి దాడు చూడు కారు, కారులో తిన్న ఫీలింగు. ఇది కూడా కారే. ఫ్రీ ఫాల్ అంటది
పడేస్తారు.
కార్. మస్కటి ఫుడ్ కోర్ట్. చాయ్ తీసుకురాబో నాకు తాగుదాం.